Welcome to V V B nine news. N T R జిల్లా పెనుగంచిప్రోలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు నాయి బ్రాహ్మణులకు మరియు దేవాలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు ఐదు వేల రూపాయలు అదనంగా జీతం పెంచినందుకు గాను దేవాలయాల్లో ట్రస్ట్ బోర్డు సభ్యులుగా నాయి బ్రాహ్మణులకు అవకాశం కల్పించినందుకు ఈరోజు పెనుగంచిప్రోలు శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం కేశఖండనశాల నందు నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా నాయి బ్రాహ్మణులందరికీ స్వీట్లు పంచడం జరిగింది. చంద్రబాబు నాయుడుకి నాయి బ్రాహ్మణుల సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయి బ్రాహ్మణ సాధికారిక కమిటీ సభ్యులు కొలిపాక బ్రహ్మం, కొలిపాక నాగేశ్వరరావు, ఏలూరు కృష్ణ, ఏలూరు నాగబాబు, కుమ్మూరు గోపి తదితరులు పాల్గొన్నారు.
జై జై బాబు, జై బాబు,
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం,
వర్ధిల్లాలి. జై బాబు, జై జై బాబు, వర్ధిల్లాలి.
ఈరోజు రాష్ట్ర మరి నాయ బ్రాహ్మణులు కళ్యాణకర్త పనిచేస్తున్న నాయ బ్రాహ్మణులకు చంద్రబాబు నాయుడు గారు గతంలో మరి మాట ఇస్తున్నారు, ఐదు వేల రూపాయలు ప్రకటిస్తానని చెప్పేసి.
ఎందుకురా ముందు పో, ఎర్రదాబు
అదే మాట ప్రకారంగా దేవస్థానంలో ట్రస్ట్ బోర్డు డైరెక్టర్ కూడా నిర్ణయిస్తానని చెప్పేసి హామీ ఇచ్చినారు. దాన్ని రెండు మూడు రోజులు నెరవేర్చిపోతున్నారు. ఐదు వేల రూపాయలు ఒక్కో మనిషికి ఐదు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. బాబు గారు చెప్పిన మాట ప్రకారంగా చేయటం జరిగింది చెప్పేసి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి ఆలయం నుంచి కూడా కూడా ఇలా కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు పాలాభిషేకం కార్యక్రమం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, నాయ బ్రాహ్మణులకి ముందు ముందు ఎన్నో సమస్యలు తీరవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటూ, మరి మా గతంలో మరి ఎన్నో నాయ బ్రాహ్మణులు ఇబ్బందులు పడుతున్నారు కనుక వాళ్ళకు కూడా మరి పింఛన్ లాగానే మరి ఉద్యోగాల భద్రత కాకుండా ముందు ముందు భవిష్యత్తు మన రాష్ట్ర నాయకుడు తీసుకెళ్లాలని చెప్పేసి వైకే శాంత వైకే శాంతారావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతున్నాం. మండల పార్టీ అధ్యక్షుడు చింతల సీతారామయ్య గారి పిలుపు మేరకు వారి సలహా తీసుకొని ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇట్లు కొలిపావు బ్రహ్మం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, ఆయన నాయ బ్రాహ్మణులకు న్యాయం గురించి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం.
ఎవరు మాట్లాడాలంటే ఎవరైనా మాట్లాడచ్చు.